నమస్కారం. వ్యాపార రంగంలో ఎంతో అభివృద్ధిని సాధించి తద్వారా వేలాది మందికి ఉపాధి కల్పించిన వ్యక్తులు, అంతేకాకుండా ఒక ఫౌండేషన్ను స్థాపించి తద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న మహిళ, తర్వాతి కాలంలో తమ తమ సేవా కార్యక్రమాలను విస్తృతపరిచేందుకు రాజకీయ రంగంలో ప్రవేశించి అతి కొద్ది కాలంలోనే కర్నూలు లోక్సభ స్థానం నుంచి ఎన్నికైన శ్రీమతి butta renuka గారితో ప్రస్తుతం ఓపెన్ టాక్. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
బుట్ట ఈ పేరు వినగానే ప్రత్యేకంగా ఒక సేవ, సేవా కార్యక్రమాలు ఇవి గుర్తుకొస్తాయి. వ్యాపార రంగంలో అభ్యున్నతిని సాధించారు, అక్కడ ఎంతోమంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించారు. మళ్ళీ butta foundation ద్వారా ఒక సేవ చేయాలని మీకు ఎందుకు అనిపించింది? ఆ ఫౌండేషన్ ద్వారా మీరు అందించిన సేవా కార్యక్రమాలు వివరించగలరా?
యా అండి, అంటే ప్రతి మనిషికి ఏదో ఒకటి చేయాలి అని ఒక అంబిషన్ ఉంటుంది. మనము వ్యాపార పరంగా ఎర్న్ చేస్తున్నప్పుడు సొసైటీకి తిరిగి మనం ఏదో ఒకటి చేయాలి అన్న ఒక కోరిక. సో ఇది family decision and my husband నేను ఇద్దరం కలిసి ఫౌండేషన్ ద్వారా మనం ఎర్న్ చేసే దాంట్లో సర్టన్ అమౌంట్ మనం పబ్లిక్కి సర్వీస్ చేద్దాం అని ఒక డిసిషన్ తీసుకోవడం జరిగిందండి. మేము ఫౌండేషన్ చాలా ఇయర్స్ కిందట పెట్టాము. ఆ తర్వాత ఇంకా పొలిటికల్గా ఎంటర్ కాకముందు నుంచి కూడా ఫౌండేషన్ ఉంది. సో తర్వాత పొలిటికల్గా వచ్చిన తర్వాత ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా సేవలు చేయడం జరిగింది. ఎక్కువగా నేను ఎక్కువగా బిలీవ్ చేసేది ఎడ్యుకేషన్. నేను ఎక్కువగా నమ్ముతాను. అంటే ఎడ్యుకేషన్ ఉంటేనే మనం ఏదైనా పిల్లలు బాగుపడతారు, వాళ్ళు ఏదైనా ముందుకు ఎదగలుగుతారు అని. సో అన్నిటికంటే ముఖ్యమైనది విద్యాదానం, విద్య అని. సో ఎక్కువగా విద్య గురించి నేను అవకాశం అంటే పిల్లలకి అవకాశాలు ఇస్తూ ఉంటాను. పూర్ పిల్ చాలా పేదరికంలో పుట్టి వాళ్ళకి చాలా మంచి జ్ఞా అంటే అవ చదువుకునే తపన ఉండి చదువుకోగలిగే నాలెడ్జ్ ఉండి కూడా జస్ట్ because financial conditions వల్ల వాళ్ళు చదువుకోలేకపోవడము అది చాలా బాధాకరం. అలాంటి పిల్లలకి అందరికీ కూడా స్కాలర్షిప్స్ ద్వారా చదివిస్తూ ఉంటాను.
మనకి ఇప్పుడు అమ్మఒడి అనే ప్రోగ్రాం వల్ల చాలామంది పిల్లలకి అవకాశాలు ఉన్నాయి కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి, అంటే డాక్టర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, ఇలాంటి పిల్లలకి మటుకు తప్పకుండా నేను స్కాలర్షిప్లో వాళ్ళకి మెడిసిన్ సీట్ తెచ్చుకున్న వాళ్ళకి ఇలాంటి పిల్లల్ని చదివిస్తూ ఉంటాం ఫౌండేషన్ ద్వారా. అంతేకాకుండా ఫౌండేషన్ ద్వారా మేము కోచింగ్, ఫ్రీ కోచింగ్ ఇవ్వడం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఫ్రీ కోచింగ్ ఇవ్వడం ఇలా చేస్తూ ఉంటాం. మళ్ళీ రీసెంట్గా కూడా మేము ఒక కొత్త ఐడియా వచ్చింది. అంటే చాలామంది మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇలాంటి ప్లేసెస్లో విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి వాళ్ళు ఏ కైండ్ ఆఫ్ సర్వీస్ తీసుకోవాలి ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. చాలామంది ఎడ్యుకేటెడ్ అయి ఉండరు. విలేజెస్లో వచ్చిన వాళ్ళకి ఆ ప్యానిక్నెస్ ఒకటి ఉంటుంది, ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్తో వస్తారు. ఆ ప్యానిక్నెస్లో ఎక్కడ పోయి ఎక్కడ ఏం సర్వీస్ చేయించుకోవాలో తెలియదు. అలా అని మేము రీసెంట్గా ఒక టూ త్రీ మంత్స్ కిందట హాస్పిటల్స్లో ఒక హెల్ప్ డెస్క్ ఒకటి ఓపెన్ చేశాము. ఫైవ్ మెంబర్స్ని పెట్టి డే టైం ఒక ఫోర్ ఉంటారు.
కర్నూలు జనరల్ హాస్పిటల్లో కదండి,
కర్నూలు జనరల్ హాస్పిటల్లో ఒక ఐదు మందిని అపాయింట్ చేశాము. ఇంకొక ఆరు మంది అనుకోండి, సిక్స్ మెంబర్స్ని అపాయింట్ చేసాము. ఫైవ్ మెంబర్స్ డే టైము, ఒకరు సిక్స్ ఒక person night time. Night time చాలా తక్కువగా ఉంటారు కాబట్టి డే టైం అయితే చాలా మంది వస్తుంటారు.
Night time.
వాళ్ళకి మేము ట్రైన్ చేసాము ఈ సర్వ్ పిల్లల్ని. వాళ్ళు చక్కగా వెళ్ళేసి వీళ్ళకి ఏం సర్వీస్ కావాలి, ఎలా కావాలి, ఎక్కడ ఏ యూనిట్ ఉంటుంది, ఎక్కడ ఏ డయాగ్నోస్ ఇది ఉంటుంది, ఎక్కడ ఏ ఓపీ ఉంటుంది, ఏ డాక్టర్ని కలవాలి ఏంటి అనేది వీళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళకి ఎప్పుడప్పుడు హెల్ప్ కావాలి అంటే స్ట్రెచెస్ పైన తీసుకెళ్ళడం కానివ్వండి, వీల్ చైర్స్ పైన తీసుకెళ్ళడం కానివ్వండి, డైరెక్షన్స్ ఇవ్వడం కానివ్వండి, ఇలాంటి ఒక మంచి సర్వీస్ చేస్తున్నారు. సో పీపుల్ అక్కడికి వచ్చిన ప్రజలకి ఇబ్బంది కలగకుండా చాలా చక్కగా ఉంటుంది. మరి ముఖ్యంగా డాక్టర్ గారు, అక్కడ సూపరింటెండెంట్ గారు మాకు మాకు మంచి అవకాశాన్ని కల్పించారు. ఇలాంటి చాలా సేవలు, చాలా సేవా కార్యక్రమాలు butta foundation ద్వారా చేసుకుంటూ వెళ్తున్నాం.
ఇప్పుడు butta foundation ద్వారా మీరు చేస్తున్న సేవలు, మీ కుటుంబంలో ఉన్న వ్యాపారాలు, ఎంతోమందికి మీరు ఉపాధి అవకాశాలు కల్పించారు. అవి మీకు సంతృప్తి ఇవ్వలేదా, లేకపోతే రాజకీయాల పట్ల ఆసక్తి ఉండి రాజకీయాల వైపు మళ్ళారా?
ఇవన్నీ కూడా మాకు సంతృప్తిగా ఉండింది. మాకు అంటే ఎంతో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంప్లాయ్మెంట్ మేము క్రియేట్ చేసాము. మరి ఇక్కడ butta foundation ద్వారా కూడా క్రియేట్ చేసాము. ఇది సాటిస్ఫాక్షన్ ఉంది. But at the same time ఏంటంటే పొలిటికల్గా ఉంటే ఇంకా ఎక్కువ సర్వీస్ చేయొచ్చు అన్న ఒక ఆలోచన ఉంది. పొలిటికల్గా మాకు ఆపర్చునిటీ వచ్చింది. మాకు టూ థౌజండ్ ఫోర్టీన్లో jagan మాకు ఆపర్చునిటీ ఇచ్చాడు. అప్పుడు my husband also మాకు నాకు ఎంకరేజ్ చేసి మనం చేసే ఈ సర్వీస్ ఏదైతే ఉందో పొలిటికల్గా వెళ్తే ఇంకా ఎక్కువగా చేయొచ్చు సర్వీస్ అన్న ఒక ఉద్దేశంతో మేము పొలిటికల్గా కూడా ఎంట్రీ రావాలి.
మీరు పొలిటికల్గా ఎంట్రీ అయ్యే ముందు మీరు సొంత జిల్లా అయినప్పటికీ ఇక్కడి సమస్యలు, ఇక్కడి పరిస్థితుల పట్ల మీకు పూర్తి స్థాయిలో అవగాహన లేదు. అయినా అతి కొద్ది కాలంలో మీరు వాటన్నిటినీ ఒక అవగాహన సంపాదించుకొని కొద్ది రోజుల్లోనే పోటీకి సిద్ధపడి విజయం సాధించి ఐదు సంవత్సరాలు లోక్సభ సభ్యురాలుగా ఉన్నారు. అసలు ఈ ఈ ఇంత కొద్ది సమయంలో నేను లోక్సభ సభ్యురాలుగా ఎన్నికవుతానని మీరు అనుకున్నారు ఆ రోజు?
నేను వచ్చాను, నాకు నా ఏమంతా ఒకటే ఉండింది, నేను పబ్లిక్కి ఏం చేయగలుగుతాను, పబ్లిక్లో ఎలా మూవ్ అవ్వాలి, పబ్లిక్లో ఎలా ఉండాలి అన్న ఒకే ఎయిమ్ తోటి వెళ్ళాను. పబ్లిక్ నన్ను ఆశీర్వదించారు. ఆశీర్వదించిన తర్వాత కూడా నేను ఎంపీగా నేనేం చేయగలుగుతాను, because అవగాహన లేదు నాకు, కానీ నేను చెయ్యాలి అన్న ఒక తపన, ఒక ఇంట్రెస్ట్ ఉండింది కాబట్టి త్వరగా నేర్చుకోగలిగాను. నేర్చుకుని నేను మన కాన్స్టిట్యున్సీకి సెంట్రల్ నుంచి ఏం చేయగల ఏం తీసుకురాగలుగుతాను, ఏ విధంగా నేను హెల్ప్ అవుతాను అని ఆ ఆలోచన పరంగానే నేను చాలా తీసుకొని వచ్చాను, చాలా చేశాను. సెంట్రల్ నుంచి లాట్ ఆఫ్ తీసుకొని తీసుకురా ప్రాజెక్ట్స్ తీసుకురావడం జరిగింది.
ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి
కొన్ని ప్రాజెక్ట్స్ గ్రౌండెడ్ కాలేదు, because ఏంటంటే తీసుకొచ్చే ప్రతి ప్రాజెక్ట్ కూడా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్తో పాటు స్టేట్ గవర్నమెంట్ అది కూడా కాంపోనెంట్ ఉంటుంది, వాళ్ళకి సహకారం అవసరం.
వాళ్ళ సహకారం అవసరం.
కొన్ని కొన్ని సహకారము మనకి ఫైనాన్షియల్ కండిషన్స్ వల్లనో ఏంటో మరి అప్పుడు ప్రభుత్వం మనకు సహకరించలేకపోయింది, దానివల్ల కొన్ని ఫెయిల్ అయిపోయాయి. చాలా మటుకు నేను సోషల్ జస్టిస్ మినిస్ట్రీ నుంచి చాలా తీసుకుని రావడం జరిగింది. ముఖ్యంగా వికలాంగులకి అంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి మనం చాలా తీసుకుని రావాల్సి తీసుకొని వచ్చాను.
ఎలక్ట్రిక్ స్కూటర్స్ అవి మీరు డిస్ట్రిబ్యూట్ చేయించారు.
I'm the highest అని నేను సెంట్రల్లోనే సెకండ్ హైయెస్ట్, మోదీ గారు ఫస్ట్ యూస్ చేసుకున్న ఫండ్స్, తర్వాత సెకండ్ హైయెస్ట్ అమౌంట్ నా కాన్స్టిట్యున్సీకి వచ్చింది. ఆ తర్వాత మనకు పాస్పోర్ట్ ఆఫీస్ రావడము, తర్వాత మనకు కేవీ స్కూల్స్ గురించి కూడా నేను ట్రై చేశాను. లాస్ట్కి ఇప్పుడు ఈ ఈ టెన్యూర్లో మనకు అది వచ్చింది. నేను లాస్ట్ మినిట్లో ట్రై చేశాను అప్పుడు. అలాగే క్లస్టర్స్ ఫామ్ చేశాము మన వీవర్స్ కోసము, క్లస్టర్స్ని తీసుకొని వచ్చాను. నేను చాలా ప్రయత్నం చేశాను మన వనవాసిలో టెక్స్టైల్ పార్క్ కోసం కూడా, but I couldn't really like you know అది సక్సెస్ కాలేకపోయాము. అలాగే సెన్సరీ పార్క్ కోసం మనము కర్నూలులో సెన్సరీ పార్క్ కోసం కూడా చాలా ప్రయత్నం చేశారు. డిపిఆర్ అన్నీ కూడా రెడీ అయి ఉన్నాయి, కానీ మనకు అప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి కొన్ని ఇష్యూస్ వల్ల అది యూటిలైజ్ చేసుకోలేకపోయారు, central government sorry state government utilize చేసుకోలేకపోయారు. So all these things you know whatever, నాకు రోడ్స్ కూడా మన నితిన్ గడ్కరీ గారి దగ్గర నుంచి కొన్ని రోడ్స్ శాంక్షన్ చేయించుకొని రాగలిగాను. Because నేను ఏది చేసినా కూడా మళ్ళీ ఏమవుతుందంటే సెంట్రల్ నుంచి ఏది వచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ దాట్ వాటన్నిటిని కూడా డిపిఆర్ తయారు చేసి పంపించాలి, అప్పుడే మనకు ఆ ఫండ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. కొన్ని సక్సెస్ అయ్యాను, కొన్ని సక్సెస్ కాలేకపోయాను. చాలా ప్లేసెస్లో రైల్వేస్ మనకు స్టాపేజెస్ కావాలని చాలా పబ్లిక్ మనకి రిక్వెస్ట్ చేయడము, తర్వాత ఇవి కొన్ని బ్రిడ్జెస్ వాటికి కావాలనడము, ఇవన్నీ అన్నింటిని కూడా శాంక్షన్ చేయించడం, ఇవన్నీ జరిగాయి.
మీరు లోక్సభ సభ్యురాలుగా ఉన్నప్పుడు ఇక్కడ ఈ చేనేత కార్మికుల కష్టాలను మీరు అవగాహన సంపాదించుకొని వారి కోసం ఒక తొంభై ఎకరాల ల్యాండ్ను సేకరించి ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఆ తర్వాత ఎందుకు ఆగిపోయింది? దాన్ని రేపు భవిష్యత్తులో మీరు దాన్ని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని?
అదే అండి, సి అది బనివాసి దగ్గర ఏదైతే మనకి గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చారో, నేను సెంట్రల్ గవర్నమెంట్తో కూడా మాట్లాడడం జరిగింది. బట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏమన్నారంటే ఈ ప్రాజెక్ట్ అనేది పీపీపీ మోడ్లోనే వెళ్తుంది, బట్ మీరు ఎవరైనా ప్రైవేట్ పీపుల్ని కూడా తీసుకుని రాగలిగితే with private private and public and అంటే తోటి మనము చేయొచ్చు అన్న ఒక కాన్సెప్ట్ తోటి చేయగలుగుతా అన్నారు. అప్పుడు నేను చాలా ప్రయత్నం చేశాను, చాలా మంది బిజినెస్ పీపుల్ని కాంటాక్ట్ చేశాను, చాలా మందికి కూడా ట్రై చేశాను. బట్ అన్ఫార్చునేట్లీ బిజినెస్ పీపుల్ ఎవరు కూడా దే వాళ్ళు ముందుకు రాలేకపోయారు.
ముందుకు రాలేదు.
దానివల్ల అది కొంచెం సక్సెస్ కాలేదండి. చేనేతల గురించి చాలా సమస్యలని నేను పర్సనల్గా నేను పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అలాగే నేను దగ్గరుండి కొన్ని క్లస్టర్స్ని కూడా ఫామ్ చేయించాను. క్లస్టర్స్ ఫామ్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కింద కూడా మనకు చేనేతలకి ఏ విధంగా ఇంకా నైపుణ్యంతో వాళ్ళకి చేయాలో ఆ ట్రైనింగ్ సెంటర్స్ని ఇక్కడ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ని ఇప్పించడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ skill development people like you know again మనకు ఈ జౌళి శాఖ నుంచి కూడా వాళ్ళు రావడం, మనకి మన కార్మికులకి ఇక్కడ మనకి వీవర్స్ ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్పెషల్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మన ప్రాంతానికి సంబంధించి, కర్నూలుకి సంబంధించి చాలా విషయాలు నేను పార్లమెంట్లో రేస్ చేయడం జరిగింది.
లోక్సభ సభ్యురాలిగా మీరే అన్నారు, ప్రధానమంత్రి గారి నిధులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ నిధులు కావచ్చు, యూటిలైజ్ చేసుకోవడంలో రెండవ స్థానం సంపాదించిన సభ్యురాలు మీరు. అటువంటి లోక్సభ సభ్యురాలుగా ఉన్న మీరు ఇప్పుడు మళ్ళీ yemmiganur నుంచి శాసనసభకు ఎన్నిక అవ్వాలన్న ఆలోచన ఏంటి?
ఇది ఆలోచన కాదండి, ఇది పార్టీలో సోషల్ ఈక్వేషన్ కింద జగనన్న నాకు ఎంపీగా బదులు ఎంపీ కంటే కూడా mla బెటర్ అనేసి ఈ ఆయన mla పొజిషన్ ఇవ్వడం జరిగింది. So it's all like you know నేను చూస్ చేసుకోవడం కాదు,
అన్నయ్య గారి ఆకాంక్షను మీరు నెరవేర్చబోతున్నారు, జగనన్న గారి ఆకాంక్షను
జగనన్న జగనన్న ఇచ్చిన ఆపర్చునిటీని నేను వినియోగించుకుంటున్నానండి.
వినియోగించుకోబోతున్నారు. yemmiganur ప్రాంతానికి అది రైతులకు సంబంధించిన సమస్య ఒకటి ఉంది, సాగునీరు. అలాగే yemmiganur పట్టణం, yemmiganur మండలంలో తాగునీటి సమస్య ఉంది. ఈ సమస్య పరిష్కారం కావాలి అని అంటే ఎల్ఎల్సి లో లెవెల్ కెనాల్లో అక్కడ జరుగుతున్న వాటర్ జల జలచౌర్యాన్ని నివారించి నీళ్లు తీసుకురావాలి, పైప్ లైన్ వేయాలి. ఇది కర్ణాటక ప్రభుత్వంతో ఒక సమస్య ఉంది. దీనికోసం మీరు ఎలాంటి కృషి చేయబోతున్నారు?
ఇన్ఫ్యాక్ట్ ఇది నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా నా నోటీస్లో ఉండిందండి. నేను పర్సనల్గా కూడా నేను ఆ బార్డర్కి వెళ్ళి చూశాను. అక్కడ వాటర్ లెవెల్స్, మనకి రావాల్సిన వాటర్ ఎంతైతే మనకి రైట్ ఉందో ఆ వాటర్ రాకుండా కర్ణాటక రైతులు ఏ విధంగా వాళ్ళు పైప్స్ పెట్టుకొని, పంప్స్ పెట్టుకొని వాళ్ళు దాన్ని వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఈ ఇష్యూని కూడా నేను రేస్ చేయడం జరిగింది. బట్ ఇది కనుక మనం అరెస్ట్ చేయగలిగితే ఇది టూ స్టేట్స్ ఇష్యూ. డెఫినెట్లీ నేను దీనిపైన మళ్ళీ ఒకసారి నేను విన్ అయ్యాక ప్రభుత్వం ఫామ్ చేశాక జగనన్న సహకారంతో తప్పకుండా ఒక పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ పైప్ లైన్ కార్యక్రమాన్ని, ప్రోగ్రామ్ని కంప్లీట్ చేసి మనం పులికనుమకు వాటర్ని కనుక ఇవ్వగలిగితే ఈ పరిష్కారం మటుకు తప్పకుండా దొరుకుతుంది. మరి తాగునీరు, సాగునీరు వల్ల మన పశ్చిమ ప్రాంతాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాయో అందరికీ తెలుసు. మరి ఇది ప్రా ఇది ఈ పరిష్కారం అనేది మనకు శాశ్వత పరిష్కారంగా చూడాలి. దీనిపైన తప్పకుండా ఫోకస్ చేసి నేను ముందుకు తీసుకెళ్తాను.
ఈ సమస్యను మీరు ఫస్ట్ ప్రియారిటీ కింద తీసుకోబోతున్నారు.
డెఫినెట్లీ అండి.
అలాగే yemmiganur ప్రభుత్వ ఆసుపత్రి, ఓ చిన్న సమస్య వచ్చినా అక్కడి నుంచి రోగులు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్నారు. ఓ సౌకర్యాలు లేమి కావచ్చు, అక్కడున్న వసతులు కావచ్చు, ఓ ఇబ్బందికర పరిస్థితులు అక్కడ yemmiganur ప్రభుత్వ ఆసుపత్రి ఎదుర్కొంటుంది. ఈ సమస్యను నివారించడానికి yemmiganur ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి చాలా చేయాల్సిన అవసరం అయితే ఉంది. మీరు దీనిపైన ఫోకస్ చేయబోతున్నారా?
తప్పకుండా దీనిపైన ఫోకస్ చేస్తానండి. మళ్ళీ అదే కాకుండా మా ప్రభుత్వం కూడా విద్యా వైద్యం పైన కంప్లీట్ ఫోకస్ చేసింది. ఇప్పుడు మీరు చూస్తే ఎవ్రీ ప్లేస్లో విలేజ్ క్లినిక్స్ని తీసుకుని వచ్చారు. వాటి ద్వారా అక్కడ పిల్ల ప్రజలకి అక్కడికక్కడ సౌకర్యం అందించేందుకు ఏమన్నా కొంచెం kind of you know discomfort అక్కడ కంఫర్టబుల్ లేకుండా సిచ్యువేషన్ ఏమైనా కొంత ఇదిగా ఉంటే మటుకు వాటిపైన తప్పకుండా ఫోకస్ చేసి దాన్ని కూడా అప్గ్రేడ్ చేసేందుకు నా వంతు సహాయం నేను చేస్తాను. గవర్నమెంట్ మేము ఫామ్ చేయగానే ఇమ్మీడియట్గా జగనన్న సహకారం తీసుకొని నేను దానిపైన కూడా ఫోకస్ చేస్తాను.
మీరు భవిష్యత్తులో పోటీ చేయబోయే నియోజకవర్గం గతంలో ఇద్దరు ముఖ్యమంత్రులను అందించింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో దామోదరం సంజీవయ్య గారిని, పంతొమ్మిది వందల ఎనభై మూడులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని అక్కడ ప్రజలు ఎన్నుకున్నారు.
విజయ్
వారు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. అలాంటి నియోజకవర్గానికి మీరు భవిష్యత్తులో ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ఇది మీకు ఒక స్ఫూర్తిదాయకమే అవ్వచ్చు. దీన్ని ఇది తీసుకొని మీరు వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు
తప్పకుండా నిజంగా అండి, ఇది నా అదృష్టం అనే అనుకోవాలి. ఎందుకంటే అంత మంచి అంత గొప్ప లీడర్స్ ఆ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చారు. మరి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు చేసే ప్రతి వాళ్ళు చేసిన ప్రతి కార్యక్రమం కూడా, ఇద్దరు కూడా బెస్ట్ లీడర్స్. వాళ్ళిద్దరు కూడా అసలు చాలా చక్కని కార్యక్రమాలు చేశారు, చక్కగా ఆ చేశారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని అలాగే మాచాని సోమప్ప గారిని, వీరందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఎమ్మిగనూరుకి తప్పకుండా నా వంతు నేను సహా అభివృద్ధిని తప్పకుండా చేస్తాను. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తులు కాన్స్టిట్యున్సీని నాకు రావడం అదృష్టంగా భావించి ఇది ఒక అవకాశంగా తీసుకొని అభివృద్ధిని చేయాలన్న ఆలోచన నాకు చాలా.
సీనియర్ నేతగా చెన్నకేశవరెడ్డి గారు ఆ నియోజకవర్గ ప్రజలకు సుపరిచితులు.
ఆయన సహకారంతో మీరు భవిష్యత్తులో పోటీ చేయబోతున్నారు. ఆయన కొన్ని కార్యక్రమాలు అనుకున్నారు, కొన్ని కార్యక్రమాలు చేయగలిగారు, కొన్ని కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. వాటిని మీరు ముందు కొనసాగించబోతున్నారా?
తప్పకుండా, తప్పకుండా. ఆయన సహకారంతో ఇప్పుడు నేను ఆయన సహకారం తప్పకుండా కావాలి. ఆయనకు ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. He is a senior most leader. ఆయన సజెషన్స్, ఆయన సహకారంతో నేను ముందుకు వెళ్తాను. ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ముందుకు తీసుకుని వెళ్తాను.
ఇంకో ప్రధానమైన విషయం ఏమంటే, భవిష్యత్తులో మీరు yemmiganur mla గా ఎన్నికైతే ఆ నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా mla గా రికార్డు సృష్టించబోతున్నారు. ఒక మహిళా mla గా అక్కడి స్థానికంగా ఉండే మహిళలకు కావచ్చు, యువతకు కావచ్చు, ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పనిచేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ గుర్తింపును మీరు ఎలా దాన్ని చేయాలనుకుంటున్నారు?
తప్పకుండా. యాక్చువల్లీ లైక్ you know మహిళలకు కానీ, మహిళా సమస్యలు కానివ్వండి, యూత్ ఆల్రెడీ యువకులకి నేను తప్పకుండా వాళ్ళకి ఒక గైడెన్స్ కానివ్వండి, ఒక ఏ విధంగా ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి, ఏ విధంగా చేయాలని నేను I won't say that నేను ఇమీడియట్గా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చేస్తానని కాదు. చిన్న చిన్నగా ఏ విధంగా చిన్న చిన్నవి మనం వాటికి ఇవ్వగలుగుతాము, వాళ్ళకు ఒక గైడెన్స్ సెల్ అనేది ఒకటి క్రియేట్ చేసేసి, ఒక డిజిటల్ లైబ్రరీని పెట్టేసి, ఒక గైడెన్స్ సెల్ని పెడితే యువతకి ఏ విధంగా ఏ ఆపర్చునిటీస్ ఉంటాయి, ఏ ఫీల్డ్లో వెళ్తే ఏ విధంగా వాళ్ళకి వస్తుంది అనేది ఒక పెట్టాలని నేను ఆలోచిస్తున్నానండి. నాకు నా మేనిఫెస్టోలో ఆల్రెడీ ఒక పెట్టుకున్నాను ఇది. మనం ఒక వాళ్ళకి ఒక మార్గదర్శకం చూపించాలి. ఈ ఈ చదువు చదువుకుంటే ఈ విధంగా వెళ్ళొచ్చు, ఈ ట్రైనింగ్ తీసుకుంటే మీకు ఫ్యూచర్ ఈ విధంగా ఉంటుంది అని ఒక గైడెన్స్ సెల్ ఒకటి నేను పెట్టదలుచుకున్నాను. అలాగే మహిళలకి కూడా వారి వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రత్యేక దృష్టిని పెట్టి వాళ్ళకి అంటే ఇంటిలోనే ఏదైనా వాళ్ళకి వాళ్ళు స్వయంగా సంపాదించుకునేలాగా, స్వయంగా వాళ్ళకి అభివృద్ధి చెందేలాగా తప్పకుండా చేస్తాను.
అభివృద్ధి చెందేలాగా కార్యక్రమం
అంతేకాకుండా మా గవర్నమెంట్ ఆల్రెడీ చేస్తుంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా. మా ప్రభుత్వం ఆల్రెడీ మహిళలకు చాలా ప్రాధాన్యత ఇస్తుంది. మీరు ముఖ్యంగా చూస్తే జగనన్న గవర్నమెంట్లో మహిళలకు ఉన్నంత ప్రాధాన్యత ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు.
లేదు
సో ఇది డెఫినెట్లీ మాకు మంచి అవకాశం.
అవకాశం.
సో ఇంకా జగనన్న ఇచ్చే స్కీమ్స్ ద్వారా కూడా మేము చాలా మంచి కార్యక్రమాలు చేయబోతున్నాం.
ఇప్పుడు జగనన్న గారి ప్రభుత్వంలో నాడు నేడు అని పాఠశాలల అభివృద్ధికి ఒక కార్యక్రమం రూపొందించారు.
ఎస్ అండి.
మీరు ప్రాతినిధ్యం వహించబోతున్న yemmiganur కాన్స్టిట్యున్సీ విద్యాపరంగా ఎంతో వెనుకబడిన ప్రాంతం. మీరు ఇంతకుముందే చెప్పారు, విద్య లేనిది ఎవరికి అభివృద్ధి సాధ్యం కాదన్నది. ఆ ఆ దిశలో ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఏమైనా మీ ఆలోచనలో ఉన్నాయా?
ప్రభు ప్రభుత్వం ఆల్రెడీ చాలా అడ్వాన్స్గా వెళ్తున్నారండి. అసలు మేము ఎవరు కూడా ఊహించినంత విధంగా అడ్వాన్స్డ్గా ఆల్రెడీ వెళ్ళిపోయారు. నాడు నేడు కింద అన్ని మార్చేశారు. క్లాస్ రూమ్ అట్మాస్ఫియర్ కానివ్వండి, క్లాస్ రూమ్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ కానివ్వండి, డిజిటల్ డిజిటల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, వీటన్నిటిని అడ్వాన్స్గా తీసుకొని వెళ్ళారు. Already C B S E education and now Jagananna I B I B కూడా ఇంట్రడ్యూస్ చేస్తా అంటున్నారు. సో ఇవి ఆల్రెడీ అక్కడ ఉన్నాయి. బట్ వీటిలో కూడా ఇంకా పోషక విలువలు కానివ్వండి, పిల్లలకి బుక్స్ కానివ్వండి, యూనిఫామ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ఇంకా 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 బెటర్ ఏం చేయాలో దానికి definitely we will work towards that. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఈ ఫైవ్ ఇయర్స్లో మేము విద్య పైన చాలా ఫోకస్ చేసేసి, అసలు మీరు వేరే ఏ స్టేట్కి వెళ్ళినా కూడా మన స్టేట్ గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటారు విద్యాపరంగా. స్పెషల్లీ స్కూల్స్ని ఆ రూపురేఖలు మార్చేసి ఏ విధంగా అయితే మన ఎడ్యుకేషన్ ఇస్తున్నామో దాన్ని మిగతా స్టేట్స్ కూడా అడాప్ట్ చేసుకునే పరిస్థితి ఉంది, ఇప్పుడు మార్గదర్శకంగా మారింది.
మార్గదర్శకంగా మార్చు
సో ఇంకా ఇంకా కూడా మేము చాలా చేయాల్సి ఉంది. బట్ డెఫినెట్లీ పిల్లల ఎడ్యుకేషన్ పైన చాలా ఫోకస్ చేస్తుంది మా గవర్నమెంట్ డెఫినెట్లీ.
butta foundation ద్వారా మీరు చాలా కార్యక్రమాలు చేపట్టారు, జిల్లా కేంద్రంలో కావచ్చు, మీ లోక్సభ నియోజకవర్గ పరిధిలో కావచ్చు. ఎస్పెషల్లీ ఇప్పుడు మీరు భవిష్యత్తులో yemmiganur mla గా ఎన్నిక కాబోతున్నారు. ఈ మీ ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా ప్రైవేట్గా మీ ఫౌండేషన్ ద్వారా ఏమైనా ప్రణాళికలు తయారు చేసుకున్నారా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన?
ఎస్ అండి, డెఫినెట్లీ. లైక్ you know అదే same kind of help whatever నేను ఇక్కడ చేస్తున్నానో అది yemmiganur లో కూడా నేను దాన్ని యూస్ చేస్తాను. అంటే yemmiganur లో కూడా విద్యాపరంగా, పిల్లలకి ఉపాధి పరంగా, తర్వాత ఇంకా అక్కడ ఉన్న హాస్పిటల్స్ కానివ్వండి, ఇవన్నీ ఎక్కడెక్కడ ఏవేవి నాకు నా పరిధిలో ఉన్నవి, నా బడ్జెట్లో ఉన్నవి నేను ఏం చేయగలుగుతానో వాటిని butta foundation ద్వారా మేము చేసుకుంటూ వెళ్తాం.
జగనన్న గారు ఒక మహిళగా మీకు ఇచ్చిన అవకాశం, చెన్నకేశవరెడ్డి గారి సహకారంతో మీరు నియోజకవర్గంలో పర్యటించి భవిష్యత్తులో మీరు ఎన్ని mla గా ఎన్నిక అయితే ఆ తర్వాత అదే స్ఫూర్తిగా మీరు రాజకీయాల్లో ముందుకు కొనసాగనున్నారా?
ఎస్ అండి, యాజ్ లాంగ్ యాజ్ నాకున్నంత అవకాశం
అంటే మీ నాయకుడు జగనన్న గారు మీ మీద ఉంచిన విశ్వాసాన్ని మీరు అలాగే ముందుకు కొనసాగించబోతున్నారా?
తప్పకుండా అలాగే. అంటే మరి ఒకరు మన పైన ఒక నమ్మకం పెట్టుకున్నప్పుడు ఆ విశ్వాసాన్ని ఆ విశ్వాసానికి మనం తగ్గట్టుగా పని చేయాలి. అదే విధంగా మనం ముందుకు వెళ్ళి ఒక మంచి పేరు తీసుకుని రావాలి. అప్పుడే మనకి వచ్చిన ఆ పదవికి ఒక సార్థకత ఉంటుంది.
సార్థకత.
సో డెఫినెట్లీ నేను అదే రూ అదే పాత్లో నేను ముందుకు వెళ్తానండి.
మీరు ఐదు సంవత్సరాలు లోక్సభ సభ్యురాలుగా పనిచేసినప్పుడు మీ మీ హస్బెండ్ మీకు కోఆపరేట్ చేశారు, లేకపోతే సక్సెస్ అన్నది సాధ్యం కాదు. ఆ రోజుల్లో మీ ఫ్యామిలీ మీకు ఎలాంటి సపోర్ట్ ఇచ్చింది? అంటే మీ హస్బెండ్ కాకుండా మిగతా మీ ఫ్యామిలీ మెంబర్స్.
My family అందరూ కూడా, my family members అందరూ కూడా చాలా హ్యాపీగా నాకు ఫుల్ కంప్లీట్ సపోర్ట్ ఇచ్చారండి. వితౌట్ their support నేను I think నేను ఏది చేస్తుండేదాన్ని కాదు. My husband, my children, మా పిల్లలు, మా ఫ్యామిలీ మెంబర్స్, my parents అందరి సపోర్ట్ నాకు ఉంది కాబట్టి ఈ రోజు కూడా నేను పొలిటికల్గా ఉండగలుగుతున్నాను అంటే without their support I'm zero.
రాజకీయాల్లో పార్టీల మేనిఫెస్టోలు, పార్టీలకు సంబంధించిన ప్రణాళికలు ఇవి సహజం. ఒక mla గా మీరు ఆ నియోజకవర్గంలో మీకంటూ ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఆ నియోజకవర్గ ప్రజలకు ఏదో ఒకటి అంటే మీకు మీకంటూ ఒక గుర్తింపు రావటానికి, ఫలానా mla గారు ఉన్నప్పుడు ఈ సమస్య పరిష్కారమైంది అనే ఒక దారిలో మీరేమన్నా ప్రత్యేకంగా మీకంటూ సొంత మేనిఫెస్టోని ఏమైనా రూపించు రూపొందించుకునే అవకాశం ఉందా?
అవునండి. ఇప్పుడు పార్టీ పరంగా మేము మేనిఫెస్టో ఒకటి ఉంటుంది. This is very vast and అందరి పబ్లిక్ అందరికీ అందేలాగా డెఫినెట్లీ జగనన్న చేసే మేనిఫెస్టో ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి అందేలాగా ఉంటుంది. అంతేకాకుండా చిన్న చిన్నవి ఏమవుతాయంటే పెద్ద మేనిఫెస్టోస్ తయారు చేసినప్పుడు విలేజ్కి సంబంధించి, ఊర్లకు సంబంధించి అక్కడక్కడ కొన్ని కొన్ని లూప్స్ ఏమన్నా అంటే కొన్ని కొన్ని లూప్ హోల్స్ ఉంటే అక్కడ ఉంటే వాటన్నిటినీ కూడా మా మేనిఫెస్టో, my personal మేనిఫెస్టోగా కూడా నేను ఆల్రెడీ ఒక సర్వే చేస్తున్నాను. చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫోకస్ చేస్తూ వాటన్నిటిని కలిపి ఒక మేనిఫెస్టో చేసి దానిపైన ఫోకస్ చేసి వాటిని ఆ మేనిఫెస్టోని చేసుకుని వెళ్ళాలి. ఏదైనా మనం ఒక పని చేయాలి అంటే అండి ఒక ప్లానింగ్ అనేది చాలా అవసరం.
అవసరం.
ఆ ప్లానింగ్ అనేది ఉంటే మనం ఈజీగా సిస్టమేటిక్గా ముందుకు పోగలుగుతాం. సో నేను ఆ మేనిఫెస్టోని ఒకటి తయారు చేయించుకున్నాను.
ఈ మేనిఫెస్టోలో ప్రధానంగా మీరు ఏ ఏ సమస్యలను ప్రస్తావించదలుచుకున్నారు నియోజకవర్గానికి సంబంధించి?
నియోజకవర్గం సంబంధించేసి నీటి సమస్య ఒకటి ఉందండి. అది it's a major issue. దానికి నాకు గవర్నమెంట్ సహకారం తప్పకుండా కావాలి. సో అది ఒకటి. అది కాకుండా విద్య అండ్ పిల్లలకి ఉపాధి పరంగా ఏ విధంగా నేను ఎక్కడి నుంచి ఏ విధంగా నైపుణ్యం, స్కిల్ డెవలప్మెంట్ కూడా ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ కూడా ఈ ప్రోగ్రామ్స్ కూడా ఏ విధంగా ఎక్కడి నుంచి ఏ ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ తీసుకొని రావచ్చు. Because నేను కొంచెం ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో నుంచి వచ్చాను కాబట్టి నాకు ఎడ్యుకేషన్ పరంగా నాకు కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి వీటిని నేను ఇక్కడ పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడేలాగా ఉపయోగకరంగా నేను చేయగలుగుతాను. అండ్ అలాగే కెరియర్ గైడెన్స్ సెల్ ఒకటి, వాళ్ళకి అవకాశాలు ఎక్కడ ఉంటాయి, ఏ విధంగా ఉండాలి, వీటన్నిటిని కూడా నాకు ఆల్రెడీ కొంచెం అవగాహన ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా తీసుకొచ్చి మన యువతకి ఉపయోగపడేలాగా నేను వీటిపైన ఫోకస్ చేస్తానండి.
మీరు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. వ్యక్తిగతంగా ఒక మేనిఫెస్టోను రూపొందించుకొని ఆ మేనిఫెస్టో ప్రకారంగా yemmiganur నియోజకవర్గ అభివృద్ధి చేయాలన్న సంతోషకరమైన విషయమే. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించటానికి అన్ని రాజకీయ పక్షాలు ఏకమవుతున్న ఈ సమయంలో అసలు గెలుస్తామన్న నమ్మకం ఉందా?
మా నమ్మకమే మా జగనన్న చేస్తున్న పథకాలు. మీరు ఒకసారి ఆలోచిస్తే ప్రతి గడప గడపకి ప్రతి ఒక్క సంక్షేమ పథకం గడప గడపకి వెళ్తుంది. ఇంత మైక్రో లెవెల్లో మేనేజ్ చేయడం అంటే గవర్నెన్స్ని, పరిపాలనని ఒక గడపకు దగ్గరికి తీసుకుని వెళ్ళడం ఈ ఒక్క ప్రభుత్వంలోనే జరిగింది. ముఖ్యంగా ఈ సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి, వాలంటరీ వ్యవస్థను తీసుకుని వచ్చి ఎవ్రీ ఫిఫ్టీ హౌజెస్కి ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళ బాగోగులు దగ్గర ఉండి చూస్తూ వాళ్ళకి ఏ అవసరం ఉన్నా, ఏ నీడ్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి, అంటే ఒక ఫ్యామిలీ డాక్టర్గా ఒక డాక్టర్ని వాళ్ళ దగ్గరకు పెట్టేసి, ఒక వాళ్ళకి ఏ అవసరం ఉన్నా, ఒక డాక్యుమెంట్ కావాలన్నా, ఒక సర్టిఫికేట్ కావాలన్నా, ఒకటి ఏదన్నా కావాలన్నా, ఎంతో మంది అంటే మిగతా ప్రభుత్వాలలో చాలా మందికి బ్రైబ్ ఇచ్చి వాళ్ళని వీళ్ళ చుట్టూ తిరిగి అలసిపోయి తిరిగేవాళ్ళు.
వ్యవస్థను, వాలంటరీ వ్యవస్థ,
ఈరోజు ఏమీ లేదు. ఇంటి దగ్గర కూర్చుని వాలంటీర్కి చెప్పేసి నాకు ఈ సర్టిఫికేట్ కావాలి, ఇంటికి అందుతుంది. నాకు ఈ రేషన్ కార్డు లేదు, ఇంటికి వచ్చేస్తుంది. ఇంతటి చక్కటి ప్రభుత్వం అందిస్తున్న జగనన్నని కాదని ఇంకెవరిని ఎన్నుకుంటారు ప్రజలు? అదే మా నమ్మకం, అదే మా ధీమా. ఇంకా అందుకనే ఆ ఆ ఇంతటి చక్కని పరిపాలన అందిస్తున్నాము అన్న భయంతోనే అందరూ ఏకమై ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. బట్ మాకు మటుకు చాలా నమ్మకం, జగనన్న పైన ఉన్న నమ్మకమే మమ్మల్ని గెలిపిస్తుంది.
అంటే ప్రతిపక్ష పార్టీల ప్రయత్నాలు నెరవేరవంటున్నారా?
ఆబ్వియస్లీ మేము చేస్తున్న పథకాల పైన మా నమ్మకం,
నమ్మకం.
మేము ఏం చేస్తున్నామో ఆ దానిపైన ఉన్న నమ్మకమే మమ్మల్ని గెలిపిస్తుంది.
ఇద్దరు ముఖ్యమంత్రులను అందించిన yemmiganur నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్న butta renuka గారు తొలి మహిళా శాసనసభ్యురాలిగా ఎన్నికవ్వాలని కోరుకుంటూ, ఆమె రూపొందించుకున్న వ్యక్తిగత మేనిఫెస్టో ద్వారా ఆ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలని three news కోరుకుంటూ నమస్కారం.
నమస్తే, thank you.